మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
2019వ సంవత్సరంలోని ఫిబ్రవరి నెలలో ఈ ఒక్క రాశి వారికి మాత్రం రాజ్యభోగం కలుగబోతుందని పండితులు చెప్తున్నారు. ఈ రాశి వారికి అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరిగిపోతాయి. మరి ఆ రాశి ఏమిటంటే వృశ్చిక రాశి. ఈ ఫిబ్రవరి నెలలో వృశ్చిక రాశి వారి కంటే అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే వీరికి రాజయోగం కలుగుతుంది. వ్యాపార రంగంలో చాలా చక్కగా రాణిస్తారు. ఉద్యోగంలో కూడా మంచి ప్రమోషన్ పొందుతారు. గతంలో మీ చేతికి రాకుండా ఆగిపోయిన ధనం ఈ నెలలో మీ చేతికి వస్తుంది. ఇంట్లో ఊహించని రీతిలో పుణ్యకార్యాలు, శుభకార్యాలు చేస్తారు. కానీ ఈ కార్యాలకు మీరు రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఇతరుల సహాయ సహకారాలతో చేస్తారు. ఈ రాశిలో పుట్టిన వ్యాపారస్తులకు మంచి లాభం వస్తుంది. ఎండుమిర్చి వ్యాపారం చేసేవారికి మంచి లాభం కనిపిస్తుంది. బంగారం, వెండి, స్టీలు, ఇతర ఫ్యాన్సీ వ్యాపారులకు కూడా ఊహించని విధంగా మంచి లాభాలు వస్తాయి. ఏ వ్యాపారం చేసేవారైనా సరే ఈ నెలలో చేతి నిండా డబ్బును పొందుతారు. విదేశీయులకు వెళ్ళాలని అంతగానో ఆశపడే వారికి ఈ నెలలో విదేశీ ప్రయాణం జరుగుతుంది. విదేశాలకు వెళ్ళిన తరువాత అక్కడ స్థిరపడడానికి కూడా మంచి అవకాశాలు ఈ వృశ్చిక రాశి వారికి ఉన్నాయి. అందుచేత ఈ రాశిలో పుట్టిన వారు ఎవరైతే ఉన్నారో వారి వారి ఉద్యోగాలలో తప్పనిసరిగా పై స్థాయికి వెళతారు. కాంట్రాక్టర్లకు మంచి లాభం వస్తుంది. అలాగే న్యాయవాదులను కస్టమర్లు దేవుడిగా భావిస్తూ ఉంటారు. వైద్య వృత్తిలో ఉన్నవారు కొత్త కొత్త ఆవిష్కరణలు చేస్తారు. వైద్యపరంగా ఈ రాశివారు మంచి నైపుణ్యాన్ని కనబరుస్తున్నారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి కూడా మంచి ఫలితాలు వస్తాయి. రాజకీయ రంగంలో ఉండేవారికి కూడా మంచి పదవులు లభిస్తాయి. దూరదేశానికి వెళ్ళాలి అనుకున్నా సరే ఈ ఫిబ్రవరి నెలలో వెళ్ళిపోవచ్చు. సేవా రంగంలో ఉండేవారికి కూడా మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. పురోహితులు, జ్యోతిష్యులు, వాస్తు రంగాలలో ఉండేవారికి అందరికీ కూడా ఈ ఫిబ్రవరి నెల బాగా కలిసి వస్తుంది. మీడియా రంగంలో ఉండే ఈ రాశి వారికి మంచి పదవులు వస్తాయి. బాగా పేరు సంపాదించుకుంటారు. ఇప్పటి వరకు ఎంత దీనస్థితిలో ఉన్న వృశ్చిక రాశివారైనా సరే ఈ ఫిబ్రవరి నెలలో రాజ్యమేలుతారు. ముఖ్యంగా స్త్రీలకు ఎంతో కలిసి వచ్చే కాలం. 16, 27 తేదీలలో ఏ పని చేద్దాం అనుకున్నా మనసులో తలుచుకోండి చాలు, తక్షణమే ఆ కార్యం జరిగిపోతుంది. అలాగే ఎవరో వచ్చి అనుకోని రీతిలో ధనాన్ని మీకు ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. వృశ్చిక రాశి వారికి మంచి ధనలాభం వస్తుంది. ఈ రాశి వారికి ఫిబ్రవరి నెలలో అద్భుతమైన యోగాలు సిద్ధించి విశేషమైన లాభం వస్తుంది. వ్యక్తిగతమైనటువంటి జాతకాలను బట్టి కొద్దిగా మార్పు ఉంటుంది, కానీ ఫలితం మాత్రం ఇలాగే ఉంటుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.